ఏంటి సార్ సడన్ గా ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశారు జీకే గాడికి మన పోలీస్ పవర్ ఏంటో చూపించాడు మావాడు వాడు సెలబ్రేట్ చేసుకోపోతే ఎలా దిస్ ఈస్ ఫర్ మై సన్ కాంతం నిజమైన పోలీస్ ఎవడో పార్టీకి యూనిఫామ్ లో రాడాయని చెప్పాను విన్నావా పర్లేదులేండి డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చారనుకుంటారు ఏంటి సార్ డైరెక్ట్ గా స్టేషన్ నుంచి వచ్చేసినట్టున్నారు చెప్పానా పదండి అమ్మాయి ఇదేంటి ఇలా వచ్చేస్తుంది ఏమా కష్టపడి సారీ కట్టాను ఓ లైక్ ఓ కామెంట్ పడేచ్చుగా రెడ్డి గారు అమ్మాయి సారీ బాగుంది కదా అతను చెప్తావేంటి లైక్ ఒక బెంటో చేయమన్నావు కదా అందుకే డైరెక్ట్ గా షేర్ చేస్తా ఓ ఓకే ఇప్పుడు వెళ్ళి మన మ్యాటర్ మీ డాడీ తో షేర్ చేస్తా ఏ ఏమహి ఎక్స్క్యూజ్ మీ సర్ యు ఆ టీవీ రిపోర్టర్ ఓ కవి కేసులో మీ అబ్బాయి తో ట్రావెల్ చేస్తున్నా గుడ్ నీ సపోర్ట్ ఎప్పుడు మా వాడికి ఉండాలమ్మా వైఫ్ అండ్ హస్బెండ్ అన్నకి ఇవని మామలేగా వాట్ అంటే అది ప్రస్తుతి పోలీస్ ది భార్య సంబంధం తన ఫీలింగ్ నూరా ఏమండి ఒక డైలాగ్ కదలండి నువ్వు భయపెడితే ఎక్స్క్యూజ్ మీ వీరు మా వారు వీళ్ళ ఆయన సీరియల్ ప్రొడ్యూసర్ రావు కద అది సైడ్ బిజినెస్ సార్ ఇది ప్రొఫెషన్ ఆయన పోలీసే కాదు కదా మా ఆయన పోలీస్ ఆయన పోలీస్ అయితే మన దగ్గర కంప్లైంట్ ఇచ్చాడు అంటే అది ఆయన వేరే జోన్ సార్ ఏ జోను ఈస్ట్ కోస్ట్ జోన్ అడిగితే ట్రైన్ పేరు అంటయ్యా కన్ఫ్యూజ్ అయ్యాను సార్ ఈస్ట్ డిజిగ్నేషన్ ఏంటి యా నన్ అడుగుతానండి మీరే ఫిక్స్ అయ్యేటట్టుగా మీరు చెప్పమండి

లేదు నాన్న మీ వాల్యూ ఏంటో యూనిఫామ్ వాల్యూ ఏంటో నాకు అర్థమైంది మా తాపి మేస్త్రి లైన్లో ఉన్నాడు ఈ బొక్కలన్నీ సిమెంట్తో అంటాడు నేను ఏమన్నానంటే కలర్ పేపర్ అంటున్నావు అప్పుడు బయట నుంచి వచ్చి లైట్ కలర్ఫుల్గా ఉంటుంది అన్నాను నువ్వేమంటావు జనం మనల్ని చూసి నవ్వుతున్నారా వినిపిస్తున్నాయా ఆ నవ్వులు వినిపిస్తున్నాయా నా తమ్ముడు ఎలా బయటకు తీసుకురావాలని నేను చూస్తుంటే సిమెంట్తో పుడ్చాలా పేపర్ అతికించాలా అవసరమా ఇప్పుడు ఏం చేద్దాం యూత్ లీడర్ లోపల ఉంటే యూత్ సైలెంట్ గా ఉండకూడదు మన కంట్రోల్లో ఉన్న అన్ని స్టూడెంట్స్ యూనియన్స్ ని రచ్చకొట్టండి సిటీ తగలబడిపోవాలి రెడ్డి గారు మై డియర్ స్టూడెంట్స్ దయచేసి ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోండి మీ అందరికి మంచి భవిష్యత్తు ఉంది అనవసరంగా జీకే మాట విని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు ఏంటమ్మా బొక్క నువ్వు మా భవిష్యత్తు గురించి మాట్లాడేది అరగంటలో జీకే గారు తమ్ముడు కనుక రిలీజ్ అవుతాయి సిటీ తగలబడిపోతాయి మా జీకే తమ్ముడు వదలకపోతే మేము సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం నేను సెల్ టవర్ ఎక్కి దూకి చచ్చిపోతాను అమలు ఎందుకు కృష్ణ సార్ మాకెంత పరువు తక్కువ ఆలోచించారా నేనేం తప్పు చేసాను సార్ సిటిజన్స్ తప్పు చేస్తే ఆ తప్పు పోలీసులుది స్టూడెంట్స్ తప్పు చేస్తే ఆ తప్పు టీచర్స్ది పిల్లలు తప్పు చేస్తే ఆ తప్పు పేరెంట్స్ ది మా పిల్లలు బుద్ధిగా బడికెళ్ళి చదువుకుంటుంటే మా పిల్లలు ఏం తప్పు చేశారండి బడికెళ్ళి చదువుకున్నారా లైవ్ చూడండి చీకే నాకు తండ్రి మరి నేను ఎవరునే చీకే తమ్ముడు రిలీజ్ అయినంతవరకు కాలేజీలు లేవు ఎగ్జామ్స్ లేవు చదువు మా అమ్మ మీద వచ్చేసి చెప్తున్నాం మా జీకే గారి కళ్ళల్లో ఆనందం చూసినా ఎక్కడి నుంచి పోయేది ఏంటమ్మా కాప్స్ అంతా ఫ్లై మీద పిక్నిక్ ప్లాన్ చేశారా మనకు భయపడి ఎక్స్ట్రా సిఆర్పిఎఫ్ తెచ్చుకున్నారా వచ్చింది సిఆర్పిఎఫ్ కాదురా ఎంఆర్పిఎఫ్ మదర్స్ రాపిడ్ ప్రొటెక్షన్ ఫోర్స్ అమ్మా అమ్మా మై డియర్ మదర్స్ టేక్ పొజిషన్స్ అటాక్ అదే రెడ్డి మనం కేదన్స్ ఆడుకుందాం అక్కడ బ్లడ్ పడ్డాక ఇక్కడ రెడ్ పడాలి సార్

ఎందుకు మట చూస్తున్నావా సీరియల్ చూస్తుంటే కరెంట్ పోయిందా ఏంది మా మొహమా గమ్మం చూస్తుంటే గుండె ఆగిపోతున్నా ఏదో చెప్పమ్మా వీలైతే క్షమించు లేదా శిక్షించు దయచేసి నేను కొడుకు నేను గుర్తించమ్మా గుర్తించు గుర్తిస్తాండ మదర్సందరం కొడుకులు ఆపరేషన్ కింద పేరు పెట్టండి సార్ స్వచ్ఛ భారత్ లాగా స్వచ్ఛ పుత్రన్ పెడదాం క్లియర్ సార్ హలో లైవ్ టెలికాస్ట్ అలా ఉందమ్మా తమ్ముడు జీకే నీకు ఇంకా రెండు రోజులు టైం ఉంది ఆల్ ద బెస్ట్